ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలనే ఆశ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎంతమంది కష్టపడినా కూడా డబ్బు సంపాదించడం కష్టంగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా డబ్బు నిండిపోవాలంటే జ్యోతిష్య శాస్త్రం పరంగా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల, కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మీ ఇంటికి డబ్బు సమస్యలు లేకుండా మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు ధనవంతులు కావాలంటే కొంచెం కుంకుమ తీసుకొని అందులో పచ్చకర్పూరం పొడిని కలిపి ఆ కుంకుమను ప్రతిరోజు పెట్టుకుంటే మీరు త్వరగా కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి బీరువాలో కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. బీరువాలో కుబేర యంత్రం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంతటి శక్తి ఈ కుబేర యంత్రానికి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి. ఎవరి పూజ గదిలో అయితే అక్షింతలు ఉంటాయో అలాంటి ఇళ్లకు సకల సౌభాగ్యాలు వరిస్తాయి. ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుని మీ భర్త కాళ్లను ముట్టుకొని ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే పురుషుని కాలివేలు నుంచి మోకాళ్ల వరకు శని భాగం ఉంటుంది. అలాగే స్త్రీల చేతి వేళ్లలో శుక్రుని భాగం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే తన భార్య భర్త కాళ్ళను పట్టుకుంటుందో అప్పుడు శనిపై శుక్రుని ప్రభావం పడి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ప్రతి గురువారం రోజున నల్ల చీమలకు పంచదార వేయండి. ఇలా నాలుగు గురువారాలు చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ జీవితంలో డబ్బుకు కొరత ఉండదు. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. చీపురుతో ఇంటిని ఊడ్చేటప్పుడు ఈశాన్యం వైపున చెత్తను ఎత్తకండి. ఈశాన్యం వైపు చెత్తను పోగు చేస్తే ఆ ఇంట్లో సంపద నిలకడగా ఉండదు. వచ్చిన సంపద మొత్తం హరించుకుపోతుంది. చీపురును మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులకు కనపడకుండా ఉండాలి. ఇంటికి వచ్చిన అతిథులు మీ చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వారితో వెళ్ళిపోతుంది. అలాగే ఎవరి ఇంట్లో అయితే నెమలి పింఛం ఉంటుందో ఆ ఇంట్లో అఖండ రాజయోగం కలుగుతుంది. ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో మాత్రమే కుంకుమ బొట్టు పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరం వేలుతో కానీ ఎదుటివారికి కుంకుమ బొట్టు పెడితే ఎదుటివారి దురదృష్టం మొత్తం మీకు అంటుకుంటుంది. అలాగే దేవుని పటాలకు కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలులో మాత్రమే పెట్టాలి. విభూతికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు విభూతిని పెట్టుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీ పైన దేవతల ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. మహిళలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. కాబట్టి వివాహమైన ఆడవాళ్ళు మీ అరచేతి అచ్చులను మీ ఇంటి బయట గోడకు అంటించండి. పసుపును అరచేతికి రాసుకొని అరచేతి ముద్రలను మీ ఇంటి ముందున్న గోడకు అంటించండి. ఆడవాళ్ళు అరచేతి గుర్తులు ఇంటి ముందు ఉంటే అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుని దర్శనం పూర్తయ్యాక తప్పకుండా మీ తలపైన శతగోపనం పెట్టించుకోవాలి. పూజారి మీ తలపైన శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా ఒక కోరిక కోరుకోండి. అలా కోరిన కోరికలు నేరుగా విష్ణుదేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. మంగళసూత్రాన్ని పిన్నీసులు ఉంటే మీ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోట ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. నెల రోజుల్లోనే మీ కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. తద్వారా మీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుందు కింద ఒక రావి ఆకును పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మంగళ శుక్రవారాల్లో పొరపాటును కూడా పురుషులకు క్షవరం చేయించకూడదు. తండ్రి కొడుకులు ఒకే రోజున క్షవరం చేయించుకోకూడదు. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ప్రతి మంగళవారం రోజున ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టండి. మీ ఇంటి నిండా డబ్బు చేకూరుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. తాబేలును విష్ణు రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజ గది ముందు ఉత్తర దిశలో ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ఆదాయం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు తలెత్తడం, అనారోగ్య సమస్యలు వేధించడం, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం రోజున ఒక గిన్నెలో కళ్ళుప్పు పోసి అందులో నాలుగు ఎండుమిరపకాయలు అలాగే ఒక నిమ్మ పండు పెట్టి ఆ గిన్నెను మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా ఉంటారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.